గవర్నమెంట్లో వైసీపీ గవర్నమెంట్లో సంక్షేమ పథకాలన్నీ వచ్చినాయి. గతంలో మాకు టీడీపీ గవర్నమెంట్లో ఈ రోడ్డు ఏమన్నా వేయాల, ఈ రోడ్డు ఇంతలా గుంత రోడ్డు అయినా కానీ మాకు ఇరవై ఒక్క ఫీటు ఇరవై రెండు ఫీట్లు ఈ రోడ్డు. మాకు ఈ బజార్న నీళ్లు లేకపోతే యాదవాల బజార్న రెండు బోర్లింగ్ రెండు బోరింగ్లు మాకు మాకు ఎమ్మెల్యే గారు కానీ గవర్నమెంట్ కానీ మాకు బాగా సాయం చేశారు. సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయి. రోడ్లు కానీ నీళ్లు కానీ అన్నీ వసతులు మాకు. ఒకప్పుడు అయితే మా చెల్లబావటం, డబ్బులు ఇచ్చే పింఛన్లు ఇచ్చేవాళ్ళు ఎక్కడికో రమ్మంటాం, ఎక్కడో కూర్చోవటం, పోవటం, ఇయ్యటం అట్ట జరుగుతుంది. మాకు ఇప్పుడు ఏ రోజైనా ఫస్ట్ తారీఖు నుంచి మూడో తారీఖు లోపల ఫస్ట్ తారీఖు స్టార్ట్ చేస్తారు. పింఛన్లు అన్నీ శుభ్రంగా ఇస్తారు. మాకు రైతు భరోసా కానీ, ముసలోళ్ళకి పింఛన్లు కానీ, కథ ఏని వికలాంగుల పింఛన్లు కానీ అన్నీ బాగానే వస్తున్నాయి, అన్నీ బాగానే ఇస్తున్నారు టయానికి వచ్చి. మాకు వచ్చి వైసీపీ గవర్నమెంట్లోనే మాకు బీసీలకి ఎక్కువగా మేలు జరిగింది. మాకు కావాల్సింది అది.
ఎలాంటి మేలు చేశారంటారు?
ఏ మేలైనా రావాల్సిన పథకాలన్నీ అందినాయి మాకు. ఈ సైడ్న చంద్రబాబు నాయుడు టైంలో ఒక్క బోరింగ్ లేవు, నీళ్లు లేకపోతే ఆ బజార్లకు పోతే బోరింగు వాళ్ళు వేసుకొని కూడా బిందె నీళ్లు పట్టుకోవడానికి మీరు పెట్టేది ఏందని ఆపేసిండ్రు మా యాదవాళ్ళకి. అట్టాటప్పుడు కాదని చెప్పి ఎమ్మెల్యే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, ఎంపీపీ గారిని అందరినీతో మాట్లాడుకొని మనకి ఇట్లా జరుగుతుంది, మనందరం మాకు న్యాయం కావాలి చేయండి అండి. ఈ వైసీపీ గవర్నమెంట్లో మాకు బాగా జరిగింది, మేలు జరిగింది. ముప్పాల వంతు వైసీపీకి వెళ్ళే ఉంటారు మా పంచాయతీ వరకు, మా గ్రామం వరకు ముప్పాల వంతు వైసీపీ మెజార్టీ వచ్చింది. అవకాశం వచ్చినదంటే మాకు ఆయన చేసిన మేలు ఏం లేదు. ఎమ్మెల్యే గారు కానీ, అక్కడ బెమ్మారెడ్డి గారు కానీ, అక్కడ పైనుంచి చంద్రబాబు గారు కానీ, అక్కడ అప్పుడు ఉన్న ఎంపీ గారు కానీ మాకు ఇక్కడ మేలు చేసిన వాళ్ళు లేరు. మాకు మేలు చేసేవాళ్ళు కావాలా, మాకు ఏదన్నా పోయి అడగంగులో మాకు పనిచేసే నాయకులు కావాలి. మాకు పిన్నెల్లి రామకృష్ణ గారి రెడ్డి నుంచి మాకు మంచి జరుగుతుంది. మేము ఆయనకు అండగా ఉండం, ఆయన మాకు అండగా ఉంటాడు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.